హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి ఎలాంటి టిఫిన్ పిండితో పని లేకుండా అప్పటికప్పుడు తయారయ్యే ఒక మంచి Breakfast Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లోకి వచ్చి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుందాము. తర్వాత పావు కప్పు వచ్చేసి అటుకులు అనమాట. ఇవి మీడియంగా ఉండే అటుకులండి, మీరు ఏవైనా కానీ వాడుకోవచ్చు. తర్వాత అర టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక 10 వరకు వచ్చి మిరియాలు. ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా పౌడర్ లాగా చేసుకొని తీసుకొచ్చుకుందాము. వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకుందామండి. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి ఒక 2 రోజులున్న పెరుగండి, ఇది పుల్లటి పెరుగు అనమాట. దాన్ని నేను మజ్జిగలాగా చేశాను. ఒక కప్పు మజ్జిగ వేసుకుందాము. మనకి గట్టి పడిపోయిందని సరిపోలేదనమాట, ఇంకా కొంచెం నీళ్ళు అయితే పడుతుంది. ఒక పావు కప్పు దాకా నీళ్లు వేసుకుని మనం మళ్ళీ కలుపుకుందాం దీన్ని, ఉండలేము లేకుండా. అలా అని మరీ పిండి జారైపోకూడదండి, మనకి గట్టిగానే ఉండాలన్నమాట పిండి. దానికి తగిన విధంగా చెక్ చేసుకొని నీళ్ళు అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకైతే పావు కప్పు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడు ఇలా ఉన్నా కానీ పిండి మనకి నానేటప్పటికల్లా ఇంకా కొంచెం గట్టి పడిపోతుంది. రవ్వ అదంతా నానుతుంది కదా మనకి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుందాము. 10 నిమిషాల తర్వాత చూద్దామని చూడండి, ఇంకా కొంచెం మనకి దగ్గర పడిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో వచ్చేసి 1-2 టేబుల్ స్పూన్లు మాత్రమే నీళ్ళు వేసుకుందామండి, ఇంకంతకంటే ఎక్కువ వేసుకోవద్దు. వేసి మంచిగా మిక్స్ చేసేసుకుందాము పిండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో వచ్చేసి ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి, ఒక అర టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు, వేపుకున్న పల్లీలండి ఒక గుప్పెడంతా, వేసేసి కొంచెం కోర్స్లీగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాం బరకగా. చూడండి, ఇలా ఉండాలన్నమాట. అప్పుడే మనకి తినేటప్పుడు ఆ పప్పులు అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం పిండితో పాటు కలిపేసుకుందాము. పిండిలో ఇలా ముందే జీలకర్ర మిరియాలు వేసి మనం గ్రైండ్ చేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అది మజ్జిగలో నానుతుంది కదా, మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట పిండికి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో వచ్చి ఒక చిన్న క్యారెట్ అనమాట, తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీర వేసేసి కొంచెం కోర్స్లీగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. మీరు కావాలంటే క్యారెట్ తురిమి కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట ఇలా వేసుకోవటం వల్ల. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ అనమాట సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం ఇంగువ వేసి మొత్తం మంచిగా కలిపేసుకుందామండి. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేసుకోవద్దు అనమాట. మనకి పిండి గట్టిగానే ఉండాలి, punugulu వేసుకునే విధంగా ఉండాలన్నమాట. ఇలా అన్నీ మనం గ్రైండ్ చేసి వేసుకోవటం వల్ల పిల్లలు అయితే తీసి ఏమి పడేయరండి పక్కన. ప్లస్ మన పిండికి కూడా ఒక మంచి టేస్ట్ వస్తుందన్నమాట. punugulu చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇక్కడ నేను వంట సోడా కానీ ఏమీ వేయలేదండి దీంట్లో. ఈరోజు పుల్లటి మజ్జిగ వేసుకున్నాం కాబట్టి చక్కగా మనకి అదే సరిపోతుంది. చూడండి, ఇలా ఉండాలన్నమాట పిండి కన్సిస్టెన్సీ. మనకి కడాయిలో నూనె అయితే వేడెక్కిందండి. కొంచెం చిన్న చిన్న పిండి ముద్దలు వేసేసుకుని మనం బోండాలాగా వేసేసుకుందాము. చేసుకోవటం చాలా easy అండి. 10 నుంచి 15 నిమిషాల్లో అయిపోతుందనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ కూడా ఒక మంచి టీ టైమ్ స్నాక్ అనమాట. అప్పటికప్పుడు ఈవినింగ్ టైంలో తినాలనుకున్నారనుకోండి, ఇలా వేసుకుని చూడండి. ఇంక చట్నీ కానీ ఏం అవసరం లేదు. ఒకవేళ మీరు చట్నీ తినాలి అనుకుంటే కొబ్బరి చట్నీ అయితే చాలా బాగుంటుందండి దీంట్లోకి. ఇలా రెండు పక్కల మార్చి మార్చి చక్కగా రెండు పక్కల మంచిగా ఫ్రై అయ్యేట్టుగా ఫ్రై చేసుకుని తీసుకుందాము. స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకుందాం అనుకోండి, అప్పుడే మనకి మంచిగా లోపల దాకా ఫ్రై అవుతుందన్నమాట. లేదంటే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల పిండి పిండిగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఎలాంటి టిఫిన్ పిండితో పని లేకుండా అప్పటికప్పుడు క్విక్గా అయిపోయే ఒక మంచి Breakfast లేదంటే ఈవినింగ్ స్నాక్ Recipe అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి మీరు కూడాను. ఇలా రెండు పక్కల మార్చి మార్చి ఫ్రై చేసుకుందాము. అప్పుడే మనం చక్కగా లోపల దాకా ఫ్రై అవుతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది, తీసేసుకుందాం. ఇంకా చూసారు కదా, చక్కగా ఫ్రై అయిందనమాట. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దామండి. చూసారు కదా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, చూసారా పిండిగా ఏమీ లేకుండా చక్కగా కుక్ అయిపోయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching.